హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే అయితే టెన్ కల్లా మేము బ్యూటీ స్టోర్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే షాప్ తీసలేదు. టెన్కి వచ్చినాము, హాఫ్ అన్ అవర్ దాకా, టెన్ థర్టీ దాకా వెయిట్ చేస్తూ ఉన్నాం. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, నేను. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసేసి శ్రీమాత బ్యూటీ స్టోర్ అనమాట. అయితే మా ఫ్రెండ్ చెప్తుంది, చూపి బోర్డు చూపించి చెప్పు అని చెప్పేసి. అయితే నవ్వుకుంటా ఉందన్నమాట. లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి, లోపల అయితే బ్యూటీకి సంబంధించిన అన్ని నీట్గానే సర్దుకొని ఉన్నారు. మార్నింగ్ వచ్చి చూసినప్పటికి కూడా చాలా బాగుంది అనమాట. అయితే మా ఫ్రెండ్ అయితే చూసేసుకుంటుంది, తనకి ఏం కావాలో చూస్తా ఉంటే, నేను ఒక రౌండ్ అయితే వీడియో తీసుకుంటానమ్మా, చూసుకో ఒకసారి అబ్బా అని చెప్పేసి అనేసి మాట్లాడేసి వీడియో చూసుకుంటూ తీసుకుంటూ వెళ్తున్నాను. మా ఫ్రెండ్కి అయితే ఆ బ్రదర్ అయితే చూపిస్తున్నాను అనమాట, తనకి ఏం కావాలన్నది. నేనైతే తనైతే ఆ బిజీలో ఉండిపోయింది. నేనైతే నా బిజీలో వీడియో తీసుకుంటూ ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. చాలా పెద్ద స్టోరు. అయితే లోపల చూడు, పై దాకా పెట్టేశారనమాట. ఖాళీ లేకుండా కింద నుంచి పై దాకా అన్ని ఫుల్ ఉండి ఫుల్ ఉండిపోయినాయి అనమాట. ఇది కాకుండానే ఇంకా స్టోర్లో కూడా ఇంకా వేరే చోట కూడా సర్దుకొని ఉండారు వీళ్ళైతే. చాలా బాగుంది షాప్ అయితే. ఈ షాప్ అయితే నేను రెండోసారి అనమాట రావటం. మా ఫస్ట్ టైం అయితే మా మేడంతో వచ్చాను ఇక్కడికి నేను. అప్పుడు మా మేడం షాప్ పెడుతున్నప్పుడు బ్యూటీ పార్లర్కి కావాల్సినవి అన్ని ఐటమ్స్ ఇక్కడే తీసుకున్నాం అనమాట. చైర్స్, తర్వాత వచ్చి హెయిర్ వాష్ అన్నీ ఇక్కడే తీసుకున్నాము. తర్వాత ఇంకా బ్యూటీకి కావాల్సిన ఇంకేమేం కావాలో కూడా అన్నీ చూసుకొని తీసుకొని వెళ్ళాము. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అనమాట వీళ్ళ దగ్గర బ్రాండెడ్ కూడా. అలాగే చైర్స్ కూడా చాలా బాగున్నాయి. బాగా నచ్చినాయి నాకైతే. ప్రైస్ కూడా హోల్సేల్లో కాబట్టి చాలా వరకు వాళ్ళు తగ్గించే ఇచ్చారనమాట. చాలా బాగా నచ్చింది ఈ షాప్ అయితే. అందుకని మా ఫ్రెండ్తో కూడా నేను ఇక్కడికి వచ్చాను. ఈ అడ్రస్ మా చెప్పింది కూడా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. తనకైతే సెలూన్ ఉందన్నమాట. తను ఇక్కడే తీసుకొని వస్తారంట. అయితే నాకు ఇట్లా కావాలి అని చెప్పేసి ఏమైనా తెలిసినవి ఉన్నాయా అని అడిగినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఈ షాప్ అడ్రస్ ఇవ్వడం అయితే జరిగింది. సెకండ్ టైం మా సెకండ్ టైం మా ఫ్రెండ్తో కలిసి ఇక్కడికి వచ్చాను అనమాట. ఇదైతే ఇంకా చాలాసేపు చూసాము, షాప్ అంతా చూసామన్నమాట. అన్నీ చాలా క్రీమ్స్ ఉన్నాయి. అయితే మా మేడంతో వచ్చినప్పుడు చూస్తాను కంటే కూడా మా ఫ్రెండ్తో వచ్చినప్పుడే నేను చాలా బాగా చూసాను. ఏమేమి ఉన్నాయి చాలా అబ్జర్వ్ చేశాను అనమాట. అన్నీ చాలా ఉన్నాయి ఐటమ్స్ అయితే, బ్రాండెడ్కి సంబంధించిన, సెలూన్కి సంబంధించినవి ఉన్నాయి అన్నమాట. వీళ్ళ దగ్గర ఇంకా న్యూగా వస్తాయి కదా కొత్తవి మిషన్స్, అవి కూడా అవైలబుల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చేసేసి హైడ్రా ఫేషియల్ ఒకటి ఉంది, తర్వాత హెయిర్ మిషన్ ఒకటి వస్తుంది, తర్వాత హెయిర్ స్పిడిసిన్ తీసేది వస్తుంది కదా, చెట్లు పోయిన జుట్టుకు కూడా వీళ్ళ దగ్గర మిషన్ వచ్చింది.
అవి కూడా అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా కావాలంటే వెళ్ళేసి విజిట్ చేయొచ్చు. దీని అడ్రస్ వచ్చేసి నేను లాస్ట్లో చెప్తాను. అన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ అయితే నెయిల్ పాలిష్ చూస్తుంది అనమాట. ఇక్కడ నెయిల్ పాలిష్ కావాలి కదా అని వాటిని కలర్స్ని అన్నీ సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఇంక ఈ లోపల నేను ఒక పక్క అయితే అయిపోయింది అనమాట చూసుకోవటం, రెండో పక్కకైతే వస్తున్నాను. ఇటు సైడ్ కూడా వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి ఎన్ని బాక్సులు మేకప్ కిట్స్ కానీ తర్వాత హెయిర్కి సంబంధించి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఏ ర్యాక్లో దేనికి సంబంధించిన వీటికి సర్దారు, ఎన్ని మేకప్కి సంబంధించిన ఐటమ్స్. కింద సెక్షన్లో వచ్చేసి హెయిర్ కలర్కి సంబంధించిన హెయిర్ స్పాల్ పెట్టారు, లోరియల్. తర్వాత వచ్చేసేసి ఇక్కడ వచ్చేసేసి జెంట్స్కి సంబంధించినవన్నీ పెట్టారండి. నువ్వు పార్లర్కి సంబంధించిన ఐటమ్స్ అంటే ఎక్కువ ఎక్కువ మోతాదులోనే ఖర్చు అవుతుంది కాబట్టి మాకైతే చాలానే ఖర్చు అయింది. పార్లర్కి సంబంధించి తీసుకున్నాం. మాకెంత పెట్టుబడి పెట్టుకున్నాము అన్నది గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ సింబల్ నొక్కండి. నా నోటిఫికేషన్ పెట్టినప్పుడల్లా మీకే ఫస్ట్ వస్తుంది అనమాట. అట్లాగే దీని అడ్రస్ వచ్చేసేసి ఏఎస్ రావు నగర్, ఈసీఎల్ కాప్రా, హైదరాబాదు. హైదరాబాద్కి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి తీసుకోవచ్చండి పార్లర్స్ ఐటమ్స్ అన్ని. చాలా రీజనబుల్గా ఇస్తున్నారు కాబట్టి మనకి చాలా వరకు మనీ సేవ్ అవుతుంది అనమాట, హోల్సేల్ కాబట్టి. ఇక్కడ ఇంకా వీళ్ళు ఆన్లైన్ కూడా చేస్తారు. కావాలంటే వీళ్ళ నెంబర్ ద్వారా కూడా మీరు మాట్లాడుకొని చేయించుకోవచ్చు అనమాట. ఇంకా మన నెంబర్ తీసుకోవటం వల్ల ఏంటంటే వీళ్ళ దగ్గర కొత్తగా ఏ ఐటమ్ వస్తుందో ఐటమ్ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, డెమో ఇస్తారు, ఎట్లా యూజ్ చేయాలన్నది కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేసి నేర్పిస్తారు అనమాట. అంత బాగా చెప్తారు. కొన్ని క్రీమ్స్ మనకి ఏమన్నా అర్థం కాకపోయినా కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేసి మనకి సపోర్ట్గా చాలా బాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను వీడియో తీయాలనిపించింది, తీసాను. వీళ్ళ దగ్గర చాలా బాగా నెమ్మదిగా చెప్తున్నారు, బాగుంది కదా అని చెప్పేసి. మనకు కావాల్సింది కూడా అదే కాబట్టి మనం క్లయింట్స్ కూడా మనం పెంచుకోవాలి కాబట్టి దీన్ని నేను తీసుకొని వీడియో తీసుకొని పెడతాం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళ పద్ధతి అంతా నాకు నచ్చింది, అందుకని చెప్పేసి మీరు కూడా ఎవరైనా సరే ఈ దగ్గర చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అనేసి విజిట్ చేసి తీసుకోవచ్చు. హోల్సేల్లో ఇంకా బ్యూటీకి సంబంధించిన ప్రతి ఉంది, చైర్లు కానీ హెయిర్ వాష్ కానీ ప్రతిది ప్రతి ఐటమ్స్ ఉంది. ఒకవేళ లేకపోయినా మనం పిక్ ఇచ్చేసి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి వచ్చామంటే వాళ్ళు తెప్పించేసి మనకి ఇస్తారనమాట. ఆ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మా షాపింగ్ అయితే చాలా వరకు అయిపోయింది. ఇంకైతే మేము ఇంకా దీనికి సంబంధించి బిల్ అయితే ఇవ్వాలని చెప్పేసి ఇంకెళ్ళాం బిల్లు వేయించుకోవడానికి అయితే. ఇంతవరకు అయితే మా షాపింగ్ అయిపోయింది friends. Thank you friends, love you.